స్టార్ హీరోల పిల్లలకు వాళ్ళు అడగకుండానే అద్దరిపోయే ఫాలోయింగ్ వస్తుంటుంది. దాన్ని మెయింటైన్ చేసే సత్తా కూడా వాళ్ళలో ఉండాలి. ఈ విషయంలో సితార ఘట్టమనేని ఆరితేరిపోయింది. పన్నెండేళ్లకే సోషల్ మీడియా సెన్సేషన్ అయిపోయింది సితార. తండ్రి మహేష్ బాబు పేరు నిలబెడుతూ తండ్రికి తగ్గ తనయ అనిపించుకుంటుంది. చిన్న వయసు నుంచే తనకంటూ ప్రత్యేక గుర్తింపు సంపాదించుకునే పనిలో పడింది సితార. నాన్న సపోర్ట్ ఉన్నా కూడా తనకంటూ స్పెషల్ రూట్ క్రియేట్ చేసుకుంటుంది. సోషల్ మీడియాలో డాన్సులు, డైలాగులతో ఎప్పటికప్పుడు ట్రెండింగ్ లో ఉంటుంది సితార. స్టార్ కిడ్ కాబట్టి సోషల్ మీడియా అటెన్షన్ అంతా భారీగా ఉంటుంది సితారాపై. దాన్ని బాగా బ్యాలెన్స్ చేయడమే కాకుండా ఫ్యాన్ ఫాలోయింగ్ కూడా సొంతం చేసుకుంది సితార. ఈ బ్రాండ్ తోనే సితారాకు కొన్ని యాడ్స్ కూడా వచ్చాయి. మహేష్ బాబు లేకుండా సితారతోనే కొన్ని బ్రాండింగ్స్ చేయిస్తున్నారు కంపెనీలు. దీన్ని బట్టే అర్థం చేసుకోవచ్చు సితార రేంజ్ ఏంటో. ఈ మధ్య తండ్రి మహేష్ బాబుతో ఓ క్లాత్స్ బ్రాండ్ యాడ్ చేసింది సితార. ఇందులో ఈమె లుక్స్ చూసి అంతా ఫిదా అయిపోయారు. కళ్ల ముందే పుట్టిన పాప చూస్తుండగానే ఎదిగిపోయి హీరోయిన్ మెటీరియల్ గా మారిపోయిందని. దాంతో సితార టాలీవుడ్ ఎంట్రీ ఎప్పుడెప్పుడా అని అప్పుడే ప్రశ్నలు కూడా మొదలైపోయాయి. ముఖ్యంగా ఎండోర్స్మెంట్స్ లో సితార దూకుడు మామూలుగా లేదు. ఆ మధ్య ఆమె టైమ్ స్క్వేర్ బెల్ బోర్డ్ లో కనిపించిన అతి పిన్న వయస్కురాలైన స్టార్ కిడ్ గా చరిత్ర సృష్టించింది. మూడేళ్ల కింద మహేష్ బాబు సర్కార్ వారి పాటలోని పెన్నీ పాటలో కనిపించింది సితార. అంతేకాదు, ఆమె ఫ్రోజన్ టూ అనే Hollywood animation Telugu dubbing version లో బేబీ ఎల్సాకు డబ్బింగ్ చెప్పింది సితార. తండ్రి మహేష్ బాబుతో కలిసి ఓ జ్యువెలరీ బ్రాండ్ ప్రచారంలో కనిపించింది. ఆ యాడ్ సోషల్ మీడియాలో వైరల్ కావడంతో పాటు బ్రాండ్ బాగా పాపులర్ అయింది. అప్పటి నుంచి సితారకు యాడ్స్ ఆఫర్లు వెల్లువెత్తడం ప్రారంభించాయి. Baby skin care, education packaging, fashion వంటి విభాగాల్లో చేసిన యాడ్స్ లక్షల సంఖ్యలో వ్యూస్ వచ్చాయి. పిఎంజే జ్యువెలర్స్, ఓట్లో clothing, Tata Sampann junior foods, Oakridge international school, Mamaearth, Zee Telugu family promo, Trends ఇలా అనేక టాప్ బ్రాండ్స్ లో నటిస్తుంది సితార. వీటిలో తన డాడీ మహేష్ తో కలిసి చేసిన ట్రెండ్స్ యాడ్ ట్రెండ్ సెట్టర్ అని చెప్పాలి. ఒక్క యాడ్ కు పదిహేను నుంచి ఇరవై ఐదు లక్షల వరకు పారితోషికం అందుకుంటుంది సితార. కేవలం బ్రాండ్స్ తోనే ఏడాదికి రెండున్నర కోట్లకు పైగా సితార సంపాదిస్తుందని తెలుస్తోంది. ఒకవైపు నటన కంటిన్యూ చేస్తూనే మరోవైపు చదువులు కూడా బాగానే ఫోకస్ చేస్తుంది సితార.